హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఊరు వచ్చాను. మా ఊరు కోయవారిపాలెం. కోయవారిపాలెంలో నేను మొక్కలు నాటుదామని చెప్పి ఇక్కడికి వచ్చేసాను. ఇది మా ఇల్లు, మా నాన్నగారు. చాలా రోజుల తర్వాత మా నాన్న నేను ఇద్దరం కూడా ఇలా పని చేయడం అనేటువంటి జరిగింది. అంటే జనరల్గా నాన్న ఎప్పుడూ పని చేస్తూనే ఉంటారు. కాకపోతే నేను ఈ ఉద్యోగ జీవితంలో పడిన తర్వాత ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం చేసినటువంటి మట్టి పని ఏదైతే ఉందో ఆ పని ఇక్కడ చేస్తున్నాం. ప్రత్యేకించి ఏంటంటే ఇక్కడ ఒక మొక్క నాటాలని చెప్పి అనుకున్నాం కాబట్టి ముందుగా మనం ఆ పాది అంతా కూడా తీయాలి కాబట్టి ముందు మట్టి తీయటం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే బోన్ పౌడర్, అది ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది బోన్ పౌడర్. ఆ బోన్ పౌడర్ అనేటువంటి దాన్ని కూడా దాంట్లో కలపాలి. తర్వాత అది చూస్తున్నారు కదా, ఇది వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్ కూడా దీంట్లో కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం బోన్ పౌడర్ ఒకటి, వర్మీ కంపోస్ట్ ఒకటి, తర్వాత వేప పిండి ఒకటి కలిపామండి. కలిపిన తర్వాత ఈ మొత్తం మిశ్రమం అంటే ఇక్కడ మట్టి, తర్వాత ఇప్పుడు కలిపినటువంటి మూడు మిశ్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కలిపి మరలా ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. అలా చూడండి, మొత్తం కూడా కింద ఉన్నటువంటి మట్టి, పైన ఉన్నటువంటి ఈ మిశ్రమం మొత్తం కూడా కలిసిపోవాలి. ఇక్కడ జనరల్గా ఏంటంటే ఎర్రమట్టి ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఎర్రమట్టి ఇక్కడ లేదు కాబట్టి కొంచెం ఇసుక అనేటువంటి దాన్ని మనం దాని మీద మట్టి మీద అంటే ఆ మిశ్రమం మీద పోసుకొని మరలా ఒకసారి దాన్ని కలపవలసి ఉంటుంది. ఇదిగోండి మొక్క నాటాము. ఇది మామిడి మొక్క. మొక్క నాటి ఆ మిశ్రమాన్ని ఆ మొక్క చుట్టూ కూడా పోయటం అనేటువంటిది జరుగుతుంది. చూడండి, ఓకే. ఇది ఈ మామిడి థాయ్ మామిడి అండి, థాయ్ మ్యాంగో అంటారు దీన్ని. ఇది విదేశీ రకం కాబట్టి నాకు మొక్కలంటే బాగా ఇంట్రెస్ట్. అందువల్లే నేను ఏంటంటే ప్రత్యేకించి మొక్కలు నాటడం ఇంట్రెస్ట్ కాబట్టి ఈ మొక్కలు తీసుకుని రావడం జరిగింది. సుమారుగా ఒక 5 లేదా 6 మొక్కలు తెచ్చినట్టు గుర్తుంది. 2400 దాకా ఖర్చు అయిందండి. సరే, మొక్కని నాటుతున్నాను, మట్టి అంతా కూడా దాని చుట్టూ పోస్తున్నాను. మళ్ళీ ఆ పాది కాస్త బిగువుగా ఉండటం కోసం చుట్టూ తొక్కుతున్నాను. ఇది యాపిల్ మొక్క అండి. ఇది యాపిల్ మొక్క. దీన్ని కూడా అదే రోజు నాటడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ మొక్కను కూడా నాటడం పూర్తయింది. మొత్తం కూడా చుట్టూ మట్టి అంతా కూడా నెట్టేసి దాన్ని గట్టిగా పాది దగ్గర కొంచెం గట్టిగా ఒత్తి పెట్టడం అనేటువంటి.